హాయ్ అండి, welcome to Vichu blogs. ఇప్పుడు మీరు చూస్తున్నది బాలామృతంతో చేసిన లడ్డూలండి. సో ఇవి ఎలా చేశాను, ప్రాసెస్ ఏంటి, కావాల్సిన పదార్థాలు ఏంటి, అవన్నీ నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్ అయితే తీసుకోవాలి. ఆ ప్యాన్లో నేను నెయ్యి వేసాను, టూ స్పూన్స్. టూ స్పూన్స్ నెయ్యి వేసిన తర్వాత బాలామృతం పిండి ఉంటుంది కదా, అది మిక్సీ పట్టి ఇందులో వేసాను టూ కప్స్. అది కొంచెం బరకగా ఉంటుంది కాబట్టి స్మూత్ కోసం అని నేను మిక్సీ పట్టి వేసాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొబ్బరి పేస్ట్, ఎండు కొబ్బరి పొడి వేసాను. ఎండు కొబ్బరి వే పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇట్లా మనము ముట్టి చూస్తే కొంచెం లడ్డు వచ్చే విధంగా ఉంటే సరిపోతుంది. అలా లేకపోతే మంచిగానైతే కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని మంచిగా వేయించాను. వేయించిన తర్వాత ఇలా చూసాను, చూస్తే ఇంకా రాలేదు, అందుకని ఇంకాసేపు మంచిగా ఫ్రై చేశాను. చాలా ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడైతే నేనేం వేసాను అని అంటే బెల్లం ఉంటుంది కదా, బెల్లంని మంచిగా తురుముకోవాలి. తురుముకొని ఆ బెల్లాన్ని వేసాను. మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో చక్కెర ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం తక్కువ వేసుకోండి. సో బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలి నీట్గా. బెల్లం తురుము వేసాను కాబట్టి తొందరగానే కరిగిపోతుంది, మెల్ట్ తొందరగానే మెల్ట్ అయిపోతుంది. నేను కొంచెం ఇంకొంచెం మెల్ట్ అవ్వడానికి అలా చేశాను, అందుకని కొంచెం మంచిగా కలుపుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని కాచి చల్లార్చిన పాలు పోయాలి. పాలు ఎందుకు పోసాము అని అంటే లడ్డు అనేది మనకు సాఫ్ట్గా రావడానికి అని చెప్పేసి నేనైతే పాలు పోసాను. పాలు పోసిన తర్వాత ఇలా దగ్గరికి రావడం స్టార్ట్ అయింది. చాలా బాగా వస్తుంది. మంచిగా కలుపుకోవాలి నీట్గా. అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా మనకు దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే మనకు వేసిన ఈ క్వాంటి ఈ పిండి ఏదైతే ఉందో అదంతా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి నీట్గా. ఇలా చూసారు కదా, ఇలా సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట కాసేపటికి. అలా అయిన తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా సపరేట్ అవుతుంది కదా, ఇలా సపరేట్ అయిన తర్వాత అలా సపరేట్ అయ్యి ఇంకా ఎక్కడైనా మనకు బెల్లం అక్కడక్కడ కరగకుండా ఉంటే అది కూడా అయ్యేలాగా చూసుకోవాలి. సపరేట్ అయిన తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు అయితే కట్టుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు కడితే చేయి కాలుతుంది కదండి, అందుకని చెప్పేసి ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడైనా కట్టుకోవచ్చు. నేను కట్టినవి చూపిస్తున్నాను. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకొని లడ్డూల్లాగా చుట్టుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే బాలామృతంతో చేసిన లడ్డూలు ఇప్పుడు మీరు చూస్తున్నవి ఎన్ని అయ్యాయో చూడండి. ఎంత బా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు బాలామృతం తినడానికి ఇష్టపడరు కదా, సో ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. లడ్డూల లడ్డూలా కానీ వీలైనంత వేరే షేప్లో కూడా పెట్టండి. ఎలా అనిపించిందో చెప్పండి. ఈ టాపిక్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching. Have a nice day.